చంద్రబాబు గారు మహా దార్శనికుడు. ఈ మధ్య నేను ప్రతిసారి మాదాపూర్కి వెళ్తున్నప్పుడు, నేను లేట్ నైన్టీ నైన్లో చూస్తున్నప్పుడు ఆయన ట్వంటీ ట్వంటీ విజన్కి ఎలా జరుగుద్ది, ఏం జరుగుద్ది అని అనుకునేవాడిని. ఈ రోజును చూస్తూ ఉంటే లక్షలాది మందికి ఉద్యోగాలు, ఒక్కడి దార్ ఒక్కడి విజనరీ, ఒక్క విజన్, ఒక్కరి దార్శనికత ఏం కావాలి? ఆయన నిజంగా డబ్బే సంపాదించాలంటే కూర్చోబెట్టి దాంట్లో నా వంద ఎకరాలు రెండు వందల ఎకరాలు తీసుకోవచ్చు కదా ఆయన. ఆయన ఏ రోజు అవి చేయలే. ఆయన చేసిందల్లా చాలా సంపద సృష్టించాడు. సంపద సృష్టించడం చాలా కష్టమైన పని. దానాలు ధర్మాలు చేయడం ఈజీ. నేనే కౌలు రైతులకి అన్ని కోట్ల రూపాయలు ఇచ్చానంటే నాకు సంపదని సంపాదించే శక్తి ఉంది చిరంజీవి గారి దయ వల్ల. ఆయన ఒక స్కిల్ డెవలప్మెంట్ నాకు ఇస్తే ఆ సంపదను సంపాదించి కౌలు రైతులకి పెట్టగలిగాను. నేనే ఇన్ని కోట్లు సంపాదించి కౌలు రైతులకి ఇస్తే ఇంతమంది యువతకి స్కిల్ డెవలప్మెంట్కి రేపొద్దున మన ఎన్డీఏ ప్రభుత్వం ఆయన అనుభవంతో కనుక వస్తే ఎంతమంది చేయగలరు? ఇందాక చంద్రబాబు గారు నేను కారులో మాట్లాడుకుంటుంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీతో పాటు నిజంగా డబ్బు సంపాదించిన ప్రతి ఒక్కళ్ళు టాప్ టెన్ పీపుల్, పది శాతం మంది అట్టడుగు వర్గాల్లో ఉన్న ముప్పై శాతానికి నిజంగా సంపద క్రియేట్ చేయగలిగితే, వారిని చేయి నడిపించి తీసుకెళ్తే ఎంత అద్భుతంగా ఉంటుంది. ప్రధానమంత్రి మోదీ గారు అదే కోరుకుంటా ఉన్నారు. అట్టడుగు స్థాయిలో ఉన్న పేదరికంలో ఉన్న వాళ్ళకి సంపద సంపాదన పనులు చేయాలని, సంప సంపాదన ఇవ్వాలి వాళ్ళకి, సంపాదన పరులు చేయాలని. ఆ దిశగా మేము అడుగులు ఇస్తున్నాం, ఆ దిశగా మేము ముందుకెళ్తున్నాం. మీకోసం రెండున్నర దశాబ్దాలు పనిచేయడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం. రెండు వేల నలభై ఏడు ఇక్కడున్న యువత ఆ రోజు రెండు వేల నలభై ఏడుకి అందరికీ పాతికేళ్ల యువతి యువకులు అయిపోతారు. మీరందరికీ నలభై యాభై ఏళ్ళు వచ్చేస్తాయి. మీ భవిష్యత్తు ఐదు సంవత్సరాలు కాదు, ఈ ఎన్నిక, ఈ ఓట్లు చాలా మీ భవిష్యత్తుకు నిర్దేశించేవి. దయచేసి మీరు దృష్టిలో పెట్టుకొని, మా సరదా కోసం చెప్పట్లేదు, మీ భవిష్యత్తు కోసం వచ్చాం.